హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము జొన్న రొట్టెలు ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియో చేయబోతా ఉన్నాం. చాలా సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు అండి. సో సిటీలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా మేము ఈరోజు అయితే చూపించబోతా ఉన్నాము. సో వీడియోను చివరి వరకు చూడండి అండ్ ఒక లైక్ అయితే వేసుకోండి. సో ముందుగా మనం వాటర్ని వేడి చేసుకోవాలి ఈ విధంగా.
అలాగే కలుపుకోవచ్చు.
సో మనం వాటర్ని వేడి చేసుకోవాలి. అంటే మనకు ఒక వన్ కేజీ అర కేజీ వన్ కేజీ పిండికి ఒక అప్రాక్సిమేట్లీ ఒక హాఫ్ లీటర్ నుంచి ఒక వన్ లీటర్ వరకు వాటర్ని మంచిగా వేడి చేసుకొని ఈ విధంగా జొన్న పిండిలో కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే మనం కలుపుకుంటామో సో అదే విధంగా మనం కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఈ కలిపే టెక్నిక్లోనే మనకు జొన్న పిండిలు అనేది కొంచెం ఏ విధంగా వస్తాయనేది ఉంటుంది. సో మా వాళ్ళు మాట్లాడమంటే బాగా సిగ్గుపడిపోతా ఉన్నారు, అందుకే మనం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి అయితే వస్తుంది. మా వీడియో కష్టాలు చూడండి. సో ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండి మొత్తం దగ్గర చేసుకోవాలి, ఎందుకంటే మనకు చల్లారకుండా వేడిగా ఉంటుంది. పిండి మొత్తం ఈ విధంగా దగ్గర చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఆ లోపు పొయ్యి మీద మనం పెనం అయితే పెట్టుకోవాలి. సో మనం ఎంత ఎక్కువ కలుపుకుంటే రొట్టెలు అనేది అంత మెత్తగా అయితే వస్తాయి. సో మనం ముద్దలు ముద్దగా చేసి పక్కన పెట్టుకున్న పిండి నుంచి మనం చేయికి తగ్గట్టుగా క్వాంటిటీ తగ్గట్టుగా మనం ఇది కొంచెం తీసుకోవాలి. సో ఇందులో ఎక్స్ప్లెనేషన్ కొంచెం తక్కువ ఉంటుంది, కానీ మీరు వీడియో కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో మనం ఇట్లా తీసుకున్న పిండిని ఇట్లా ముద్దగా చేసుకోవాల్సి ఉంటుంది. మనం చేతిలో సరిపడా కొంచెం ఎక్కువ అయితే కొంచెం తీసి పక్కన వేసుకోవచ్చు. మనం చేతిలోనే ఫస్ట్ ఒక రౌండ్గా రౌండ్ షేప్ వచ్చేలాగా ఫస్ట్ ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక కవర్ ఒక కవర్ కింద పెట్టుకోవాలి. ఇక్కడ మనం రెండు కవర్లు అయితే యూజ్ చేస్తాము. సో చాలా సింపుల్గా ఉంటుంది. సిటీలో ఉన్న వాళ్ళు కాదు ఎవరైనా చేసుకునే విధంగా అయితే ఉంటుంది. సో ఎవరికైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి మీరు. సో ఈ మధ్యకాలంలో జొన్న రొట్టెలు అనేది చాలామంది అయితే తింటున్నారు, షుగర్ పేషెంట్లు కానీ చాలామంది పేషెంట్. సో మనం ఇక్కడ కింద కవరు పైన ఇంకొక కవర్ పెట్టిన తర్వాత ఈ విధంగా గ్లాస్తోని మనం సేమ్ చపాతీ చేసుకున్నట్టే ఉంటుందండి. సో జొన్న రొట్టెలు అంటే పెద్ద స్పెషల్గా అయితే ఏమి ఉండదు. సో మనకు ఇక్కడ రెండు కవర్లు యూజ్ చేయడం వల్ల మీకు చాలా సింపుల్గా అయితే ఉంటుంది.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. ఎవరికైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. సో హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇప్పుడు బయట మనకు జొన్న రొట్టెలు ఒక్కొక్కటి పదిహేను నుంచి ఇరవై రూపాయల చొప్పున అమ్ముతూ ఉన్నారు. సో బయట కొనడం కూడా అంత హెల్తీ మంచిది కాదు. సో మీరు ఇంట్లోనే స్వయంగా ఈ విధంగా చాలా సింపుల్ మెథడ్లో చేసుకోండి. సో మనం ఈ విధంగా అయ్యాక పైన కవర్ రిమూవ్ చేసేసి ఇంతేనండి, చాలా సింపుల్. ఈ విధంగా మనం వేసిన తర్వాత మనకు
అంతే, రెండు వైపులా కాల్చుకుంటే.
రెండు వైపులా కాల్చుకొని ఇంకా డైరెక్ట్ తినడమే. చాలా సింపుల్గా ఉంటుంది. సో మీరు మీకు అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, లేదా కింద కామెంట్ చేయండి, మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదేనండి long video. Thank you, bye bye.